చలో రండి, రండి సార్, అటు వా. రండి. అట్లా తీసుకోండి, మీరు వీడియోస్ తీసుకోండి. उधर जा पहले वो videos. Number point మీరు చెప్పండి, డి గారు. ఏ, సపోర్ట్ చేస్తే ఎవరు వెనక?
మన జెడ్పీహెచ్ఎస్ స్కూల్ దగ్గర.
One second. కంది ఊర్లో, వినండి, కంది ఊర్లో సైలెన్స్లో పెట్టుకోరా జర, మనోళ్ళు వెనక జరపాలని. వినండి, కంది ఊరు పాత, ఇదే ఊరు కొత్త, పాత ఊరా?
కొత్త చెరువు.
కొత్త చెరువు. కొత్త చెరువు అన్నట్టు. ఇది కంది, అసలు మెయిన్ కంది ఇదే. ఓకే, ఇది అది రెండు అనుకో. రోడ్ అవతల ఒక కంది, రోడ్ ఇవతల ఒక కంది. ఈ కందిలో ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో చెరువు ఉంది. దీన్ని దేవుని చెరువు అంటారు. ఈ దేవుని చెరువు ఎందుకు వచ్చింది? ఇక్కడ విఠలేశ్వరుని యొక్క దేవుడు స్థాపించబడ్డాడు. ఇది చరిత్ర, ఇది వందల సంవత్సరాల క్రితం చెరువు. ఓకే, ఈ చెరువు కింద నుంచే చెరువుకే మనకు సయ్యద్, ఇది ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది? వాటర్?
111.
111 ఎకరాల చెరువు. ఓకే, ఓకే. కిలోమీటర్ కట్ట ఎంత ఉంది?
1100.
అంటే ఇంచుమించు 1 కిలోమీటర్ చెరువు కట్ట ఉంది. ఓకే. దీని కింద ఆయకట్టు ఎన్ని ఎకరాలు సాగుతున్నాయి?
120, కానీ మ్యాక్సిమం ఆయకట్టు అయిపోయింది సార్. ఒక 50 ఎకరాలు దాకా ఉంటుంది.
మొత్తం మీద 120 అటు ఇటు 100 ఎకరాలు ఆయకట్టు నడుస్తుంది. సేమ్ ఈ కంది గ్రామంలో విఠలేశ్వర గుడి పక్కకు దేవుని చెరువు ఏదైతుందో, యాజ్ it is దీన్ని కూడా 30, 25 మీటర్ల వెడల్పు. సేమ్ ఇక్కడ కూడా బోటింగ్, ఇక్కడ కూడా గ్రీనరీ, ఇక్కడ కూడా వినాయక చవితికి సంబంధించిన ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి విడవడానికి ఈడ కూడా ఏర్పాటు. సేమ్ కింది బజార్ చెరువు ఎట్లా తీసుకుంటాం, ఆ చెరువును కూడా దేవుని చెరువు కందిది కూడా తీసుకోండి. సింపుల్.
బ్రిడ్జ్ కావాలి.
బ్రిడ్జ్ కూడా పెట్టండి.
లోపలికి.
వెంకట్ సార్, బ్రిడ్జ్ కూడా కావాలి, ఒకటి బ్రిడ్జ్ కావాలి. ఈ గుడికి ఇది పూర్వ వైభవం ఉండే దీనికి, అంటే చుట్టూ వాటర్ ఉండే. ఓకే, ఈ గుడి చుట్టూ వాటర్, గుడి చుట్టూ వాటర్ ఉంది కదా?
ఎల్ షేప్లో ఉంది.
ఎల్ షేప్లో, ఆ గుడికి ఎల్ షేప్లో ఎంత అవుతుందో ఆ ఎల్ షేప్లో మొత్తం మెట్లు పెట్టేశాడు. ఈ విఠలేశ్వర గుడి కందిది అయితే L shape water ఉందో, చెరువు ఉందో, ఆ ఎల్ షేప్లోనే మీరు మెట్లు కట్టాలి. ఒకటి ప్లాట్ఫారం ఏడ కట్టాలి? రోడ్కా?
అవును సార్.
అక్కడ రోడ్కి, మెయిన్ రోడ్కి చెరువు కట్ట, మెయిన్ రోడ్ నుంచి చెరువు కట్ట ఎక్కేటట్టు, కొంత లోపల పోయిన తర్వాత మధ్యలోనే ఒక ఆడ కూడా ఒక ప్లాట్ఫారం కట్టి ఆడ కూడా వినాయకుని పెద్ద మన చెరువు, సంగడి చెరువు పెద్ద ప్లాట్ఫారం సేమ్ యాజ్ ఆడ కూడా కట్టాలి. దీనివల్ల ఒక అడ్వాంటేజ్ అంటే ఓన్లీ కంది గ్రామానికి సంబంధించిన వినాయకుడే కాదు, ఈ చుట్టుపక్కల ఎవరైనా వేయాలనుకుంటే మెయిన్ రోడ్ మీద ఉంటుంది కాబట్టి దన్మన్ వచ్చి నిమజ్జనం చేసి వెళ్ళిపోతారు. ఇది లైన్. వెంకట్ సార్, ఓకేనా? డన్నా? రైట్. ఓకే శ్రీరామ్, అయిపోయింది ఇక. ఈయన పేరు శ్రీరామ్, ఈయన నంబర్ నోట్ చేసుకోండి. శ్రీరామ్, ఈయన నెక్స్ట్ ఇయర్ మనకు సర్పంచ్.